అత్యంత ఆదరణ పొందుతున్న నెంబర్ వన్ ప్రీమియం రేంజ్ బ్యూటీ ప్రొడక్ట్స్ పర్ల్ బ్యూటీ కన్వే టు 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 ఇట్స్ మై డిజైర్ కమ్ కోట రైట్ చైల్డ్ హుడ్ దేని గురించి చెప్తాను నేను నెల్లూరులో చదువుకున్నా అంటే మాకు అంటే ఆ రోజు అంటే నేను వచ్చిన కొత్తలో ఎలా ఉండదని ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది అనుకుంటా ఫైవ్ ఇయర్స్ అయింది ఆర్యభట్ట శాటిలైట్ లాంచ్ చేసి సో ఇట్ వాస్ బ్రిమ్మింగ్ విత్ ఎనర్జీ అంటే ఒక సైంటిఫిక్ ఒక జోష్ ఉండేది స్కూల్స్లో మా టీచర్స్ అలా చెప్పావు సో నాకు కొంచెం సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది క్యూరియాసిటీ సైంటిఫిక్ క్యూరియాసిటీ సో ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం చేసిందంటే నేను ఎక్కువ అడుగుతా ఉండేవాడు టీచర్ ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతా ఉంటే అవి విసుగు వచ్చి నన్ను నేనేమి ఉన్నదేమో సిక్స్త్లోను సెవెంత్లోనో ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి పనిచేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆర్యబట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి ఎందుకంటే మాట్లాడకుండా ఉంటాను ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం అరే దీన్ని మోడల్ చేసి పట్టుకురంటారు మీరు అందరం ఎలా చేయాలో తెలియదు పేపర్లు వేసాం గీసాం చెక్క ముక్కలు తెచ్చుకున్నాం కార్డ్బోర్డ్లు తెచ్చుకున్నాం ఇరిగిపోయి ఊడిపోయి గమ్ములు దొరికేవి ఏదో బ్లూ కలర్ గమ్మ ఒకటి ఉండేది క్యామిలీన్ గమ్ అదేసే ఇరిగి ఊడిపోయేది సో దట్ సెట్ మీ థింకింగ్ టు మేక్ ఎ సింపుల్ మోడల్ లైక్ ఆర్డీ పట్ట హౌ డిఫికల్ట్ ఇట్ ఈస్ హౌ కమ్ అవర్ సైంటిస్ట్ ఆర్ ఏబుల్ టు మేక్ ఇట్ లాంచ్ ఇట్ ఇన్ ఆర్బిట్ అది ఒక మొదటి ప్రశ్న దట్స్ హౌ హావ్ అ గ్రేట్ రెవరెన్స్ ఫర్ అవర్ సైంటిస్ట్ శాస్త్రవేత్తల మీద ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం కష్టపడడం ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యబడ్డ శాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేదానికి కొంచెం ఇట్లా వంకరగా ఉన్నా అది ఇచ్చాం ఫైనల్ అది నేను సాధించిన నిశ్చయం అలాంటిది శాస్త్రవేత్తల మీద ఎందుకు నాకు అంత గౌరవం అంటే అపరిమితానికి గౌరవం అంటే మా ఒకసారి అమెరికాలో కూడా ఒక స్పీచ్లు చెప్పాను ఈ భారతదేశం ఎందుకు గొప్పది అంటే ప్రారంభమే శ్రీహరికోటకు వస్తే సరస్వతి సూక్తంతో ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా కనిపిస్తుంది ఒక్కొక్క దేశంలో ఒక కల్చర్లో చదువు చెప్పే దేవత ఏ పేరైనా పెట్టుకోవచ్చు కానీ మనం పెట్టుకున్న సరస్వతి దేవి ఆ సరస్వతి దేవికి మనం ఇచ్చే ఆ నివాళి ఆ కృతజ్ఞత అది చాలా ఆనందం కలిగేజేస్తాం అంటే శ్రీహరికోట సక్సెస్ ఇవన్నీ నాకు ఆలోచిస్తే ఇందాక మన రాజరాజన్ గారితో మాట్లాడుతుంటే మేము చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్కి కాదు ఎక్కడో మారుమూలం ఉన్న వెరీ ఇంటీరియర్స్ ఆఫ్ ఇండియా ఇంటీరియర్స్ ఆఫ్ భారత్ వి గో దేడ్ అండ్ వి రీచ్ అవుట్ వి ట్రై టు ఐడెంటిఫై దేమ్ వి ట్రై టు ఎడ్యుకేట్ దేమ్ వి వీటైటు డిగ్ దగ్గర వి వీటైటు టు ఇన్కల్కేట్ ద సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉందండి ఇవన్నీ చెప్తా ఉంటాయి చాలా ఆనందం కలిగేది సగటు భారతీయుడులో సగటు ఒక మధ్యతరగతి దిగువ మధ్యతరగతి డబ్బులు వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరిని చూసుకుంటామంటే వేదికపైన ఉన్న డిస్టింగ్విడ్ సైంటిస్ట్ అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ జ్ఞానాన్ని అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభం మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభం అవుతుంది మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం మన టీచర్ల దగ్గర ప్రారంభం అవుతుంది సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే అంటే మీరు అందరూ బిజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద ఇమాజిన్ అరౌండ్ టూ థౌజండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ ఆర్ టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ టుగెదర్ సమన్ రైట్స్ అ స్క్రిప్ట్ సమన్ క్రియేట్స్ మ్యూజిక్ Maybe I'll carry all their work and project myself as a hero, but deep down I know they are the ones who really contributed. They projected me. So when someone claps for me, when someone applauds me, always I know that there are a lot of great strength, great hard work behind me. A lot of people, unsung heroes. Unsung heroes. A lot of the unsung heroes, they are there. వేదికపైన డిస్టింగ్విష్ సైంటిస్ట్ కంటే ముందు లైక్ టు కన్వే మై హార్ట్ఫుల్ రికార్డ్స్ టు అన్సంగ్ హీరోస్ హూఆర్ దేర్ మేబీ మీరందరికీ నేను తెలుసు లేకపోతే టీవీలో తెలుస్తే కానీ భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఇక్కడ వేదికపైన కూర్చున్న అన్స మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంగ్ హీరోస్ వేదికపైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరు తెలియదు ఎక్కువ మంది తెలియదు శాస్త్ర ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలో తెలుసు కానీ నాలాంటి వాడికి బాధ తెలుసు వాళ్ళ విలు అలాంటి అక్కడున్న ఒక్కొక్కరు డిస్టింగ్ సైంటిస్ట్ ఒక్కొక్కరు లాంచ్ వెహికల్ ఇంటిగ్రేషన్ గ్రౌండ్ సెగ్మెంట్ సర్వీసింగ్ ఎక్స్పర్ట్స్ అసలు ఒక్కొక్కరి గురించి వినే కొద్దీ ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే వాళ్ళ వాళ్ళకి ఎవరికి తెలియదు మీరు నిజంగా వీళ్ళలో చప్పట్లు కొట్టాల్సిందే వాళ్ళకి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి